ఎలా ఉన్నారా? అందరూ బాగున్నారా? ఈ వీడియోలో వచ్చి సింపుల్ బ్లౌజ్ మోడల్ అయితే ఈజీగా ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి మనం చీరలోనే క్లాత్ అయితే తీసుకుంటున్నాను. మామూలుగా బ్లౌజ్ పీస్కి మనం తీసుకున్న చీరలో క్లాత్ని డిజైన్ అన్నది ఎలా సింపుల్గా వేరే క్లాత్లు ఏం లేకుండా ఎలా సింపుల్గా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి 2 మీటర్లు 2 సెంటీమీటర్లు 2 ఇంచులు ఉండేటట్టు ఒక క్లాత్ అన్నది కటింగ్ అయితే తీసుకున్నాను. ఇది 2 ఇంచులు ఉంది. ఈ 2 ఇంచులని నేను ఇలా వెలాడుకుండేటట్టు తీసుకుని పొడవు అయితే మనకి చీర పొడవు ఎంత అయితే ఉంటుందో అంతవరకు కట్ చేసుకున్నాను. ఇలా కుట్టుకున్న తర్వాత దీన్ని డబుల్ మడత పెట్టుకుని లోపలికి ఇది వెళ్ళిపోయేటట్టు ఒక 2.5 ఇంచులు ఉండేటట్టు ఇలా ఒక చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత వీటినన్నిటిని మనకి ఒత్తుగా కావాలంటే సేమ్ ఇలాగే అలాగే మళ్ళీ ఇంకో 2 ఇంచులు వెలాడుపు ఉండేటట్టు క్లాత్ అన్నది కట్ చేసుకుని మళ్ళీ దీన్ని సేమ్ ఇలాగే కుట్టుకుని మళ్ళీ ఇలా 2.5 ఉండేటట్టు అయితే కటింగ్ అయితే చేసుకోవాలి. నేను సింపుల్గా అక్కడక్కడ ఇవి అయితే వేస్తున్నాను. ఇదైతే 2.5 ఉండేటట్టు ఇలా కట్ కుట్టుకున్న దాన్ని పైపు గోడలాగా కొంచెం వెలాడుపు ఉండేటట్టు కుట్టుకున్నాను అనమాట. కరెక్ట్గా 2 ఇంచులు వెడల్పు ఉండేటట్టు చీర పొడవు మొత్తం ఉండేటట్టు ఒక సన్నగా కటింగ్ అయితే 2 ఇంచులు ఉండేటట్టు కటింగ్ అయితే తీసుకున్నాను. ఇలా కటింగ్ తీసుకున్న తర్వాత ఇది క్లాత్ అయితే కుట్టుకునేది కూడా వెడల్పు 2 ఇంచులు తీసుకున్నాను. అదేవిధంగా ఇప్పుడు ఇలా కుట్టుకున్న తర్వాత దీని పొడవు ఉంది కదా, దీని పొడవు కూడా 2.5 ఇంచులు అయితే తీసుకున్నాను అనమాట. ఇలా తీసేసుకున్న తర్వాత చూసారు కదా, ఇక్కడ మీకు ఒక ఐడియా రావడానికి ఇలా అయితే వరుసగా పెట్టి చూపిస్తున్నాను. ఈ లెంత్కి నాకు ఇన్ని అయితే కావాలన్నమాట. ఇవైతే ఒక లెంత్ కట్ చేసుకుంటే 2.5 ఇంచులు క్లాత్ ఉండేటట్టు కట్ చేసుకుంటే ఇవన్నీ అయితే సరిపోయింది. ఇప్పుడైతే మిషన్ సహాయంతో ఈ విధంగా స్టిచ్చింగ్ అన్నది చేసుకుంటున్నాను. సేమ్ మీకు ఏమన్నా మోడల్ కావాలన్నా ఇలాగే చీరలో కొంచెం 2 ఇంచులే కాబట్టి ఏమి కాదండి, మరీ ఎక్కువ క్లాత్ కాకుండా 2.5 ఇంచులు అట్లా తీసేసుకో. 2.5 ఇంచులు అంటే అది పెద్ద క్లాత్ ఏమీ కాదు కాబట్టి అలా చిన్న క్లాత్ అయితే తీసుకున్నాను. ఇలా తీసుకున్న తర్వాత ఇవి అయితే కటింగ్ అన్నది కుట్టుకుంటున్నాను అనమాట. వరుసగా అయితే కుట్టుకుంటూ వచ్చేస్తున్నాను. ఇక్కడ చూపించిన విధంగా మీకు ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇదే విధంగా మొత్తం అయితే కుట్టేసుకోవాలి. ఇలా కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్తో బ్లౌజ్కి ఏ కలర్ అయితే అదే క్లాత్తో ఒక ఇటువైపు మనకి కింద వైపు ఒక గోడ అన్నది వేసుకోవాలి. దీన్ని అయితే ఇలా క్రాస్గా తీసుకున్నాను క్లాత్. ఇలా తీసేసుకుని ముందు వీటిని డబుల్ మడత పెట్టేసి ఒక కుట్టు అయితే వేసేస్తున్నాను. ఇలా కుట్టేసుకున్న తర్వాత దీనిపైన దీన్ని మడిచేసి ఇంకో కుట్టు అన్నది వేసుకోవాలన్నమాట. ఇలా డబుల్ కుట్టు అయితే వేసుకుంటే ఈ ఇంచులు ఉన్నాయి కదా, మనం కుట్టుకున్న ఈ సారీ చీర కలరు ఏదైతే ఉందో ఈ పీసులు అన్నది కనిపించుకోకుండా ఇప్పుడు ఇలా కుట్టాం కదా, ఇలా కుట్టిన తర్వాత దీన్ని ఉల్టా తిప్పేసుకుంటాను అనమాట. అప్పుడు ఈ పీసులు అన్నది కనపడదు. చూసారుగా, ఎక్కడైతే ఉల్టా తిప్పేసి మళ్ళీ కుట్టాను అనమాట. ఇలా కుట్టేసుకున్న తర్వాత ఇక్కడ పై చిన్నగా పై సేమ్ ఇప్పుడు మనం ఏ క్లాత్ అయితే వేసుకున్నామో అదే క్లాత్ ఈ పైప్ కూడా అన్నది కూడా వేసుకున్నాను. తర్వాత చూడండి, ఇక్కడైతే ఇలా కుట్టేసుకుని కుర్చీ పెట్టేసుకున్నట్టు లాగి ఇక్కడ మనకి పూస అన్నది కుట్టుతాను. ఇక్కడ చూడండి, ఆల్రెడీ రెండు కుట్టాను కదా, ఇక్కడైతే లోపల వైపు నుంచి కుడుతున్నాను. ఇది బ్లౌజ్ కదా, ఇక్కడ ఇది గుచ్చుకునేటప్పుడు మధ్యలోకి రావాలి. కరెక్ట్గా మధ్యలోకి వచ్చిన తర్వాత మనం చిన్న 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 చిన్నగా కుట్టుకుంటా క్లాత్కి లోపలికి పైకి ఇలా అనుకుంటా, ఇప్పుడు పైకి అన్నాను కదా, మళ్ళీ లోపల నుంచి పెట్టుకోవాలి. లోపలికి కిందకి బయటికి ఇట్లా పెట్టుకుంటూ వచ్చేసి లాస్ట్కి ఇట్లా లాగితే మనకి కుర్చీలాగా ఇలా వచ్చేస్తుంది. ఇలా వచ్చేసిన తర్వాత ఇప్పుడు మనం ఒక గోల్డ్ పూస కానీ మనకి ఏది కావాలంటే, ఏ కలర్ కావాలంటే ఆ కలర్ పూస తీసుకొని కొంచెం పెద్ద సైజే తీసుకోండి, మరీ పెద్దది కాకుండా ఈ సైజ్ అయితే తీసుకోండి. ఇలా మనం ఈ పూస దీని మీద పెట్టేసుకుని లాగి కుట్టుకుంటే అది అలా స్టిక్ అయిపోతుంది. ఇలా మధ్యలో కుట్టుకుంటా ఈ కుర్చీ పెట్టుకుంటా దీన్ని దానిపైన.